అలాగే కాల్షియం తక్కువ అవుతుందని చెప్తున్నారు. Back pain, neck pain, knee pains ఇటువంటి బాగా వస్తున్నాయి, కాల్షియం తక్కువ అవుతుంది అని చెప్తున్నారు. కాల్షియం ఎక్కడ దొరుకుతుందంటే ట్యాబ్లెట్స్ వాడు అని చెప్తారు. మీరు తీసుకునేటువంటి కాల్షియం శాండోజ్ కావచ్చు, షెల్కాల్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదో రకరకాలు వస్తున్నాయి. ఇప్పుడు women calcium, baby calcium, ఇంకో రోజులు పోతే right hand calcium, left hand calcium కూడా వస్తుంది. ఆ కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటే మీకు బాడీలో అబ్జర్వ్ అయ్యేది కేవలం 30% మాత్రమే. అంటే 500 మిలీగ్రామ్స్ కాల్షియం మీరు తీసుకుంటే 150 మిలీగ్రామ్స్ మాత్రమే మీ బాడీకి వస్తుంది. మరి మీకు 1000 మిలీగ్రామ్స్ కావాలంటే ఏం చేయాలి? ఒక 6-7 ట్యాబ్లెట్స్ మింగాలి. అన్ని ట్యాబ్లెట్స్ మింగితే కిడ్నీలో స్టోన్ వస్తుంది. కాల్షియం ట్యాబ్లెట్ తీసుకొని ఎవరికైనా కాల్షియం పెరిగిన కేసులు ఉన్నాయా? కేవలం నేను ట్యాబ్లెట్ తీసుకున్నాను కాబట్టి నాకు మంచి అవుతుందని చెప్పి ఒక ఫీలింగ్, అఫ్రోడిజియాక్ ఎఫెక్ట్ అంటాం, ప్లాసిబో, అటువంటి ఫీలింగ్లో ఉంటారే తప్ప నిజంగా కాల్షియం పెరగదు. నిజంగా కాల్షియం పెరగాలంటే ప్రతిరోజు మీరు నువ్వులు తీసుకోండి. నువ్వులు ఒక 100 గ్రామ్స్ తీసుకుంటే 1853 మిల్లీగ్రామ్స్ కాల్షియం వస్తుందండి. నువ్వులు బెల్లం వేసుకొని తింటే, నువ్వుండ తింటే సరిపోద్ది కదా. ఓకే, 100 గ్రాములు తినకపోతే 50 గ్రాములు తినండి, 1000 వచ్చేస్తుంది కదా. కరివేపాకు తీసుకోవడం, ధనియాలు, జీలకర్ర ఇవి కూడా తీసుకుంటే మీ బాడీకి కావాల్సినటువంటి కాల్షియం ఈజీగా వస్తుంది. అంటే ఇప్పుడు పాలలో కూడా వస్తుంది, లేకపోతే పాలకూరలో వస్తుంది, టమాటాలో వస్తుందని కూడా చెప్తారు. పాలు 100 గ్రాములు తీసుకుంటే మీకు వచ్చేది 150 మిలీగ్రామ్స్. మీకు 1000 కావాలంటే 1 లీటర్ తాగాలి. ఇంట్లో నలుగురు మనుషులు 4 లీటర్లు, మళ్ళీ కాఫీలు, టీలు, పెరుగు ఇవన్నీ అయితే 5 లీటర్లు కావాలి. 5 లీటర్లు పాలు రోజు అడగంటారండి. పాలు అడిగినా కానీ అమ్మ ఇంట్లో ఫంక్షన్ అని అడుగుతాడు. కాబట్టి అది ప్రాక్టికల్ కాదు. పోనీ పాలకూరతో తిందామంటే అది 100 గ్రాములు తీసుకుని మీకు వచ్చేది 170 క్యాలరీలు. ఒక 800 గ్రాములు తినాలి. మనం ఏడ తింటాం అంతంత? యాక్చువల్గా ఆకుకూరలో ఉండేది జంతువులకు, మనకు కాదు. అవైతే ఎన్నెన్ని తినేస్తాయి, కేజీలు కేజీలు తినేస్తాయి. కానీ మనకు అవసరమైనది తీసుకోవాలంటే ఇటు చిన్నవి తక్కువ అమౌంట్లో ఉండాలి, ఎక్కువ తీసుకోవాలి. అందుకని నువ్వులు బెస్ట్. నువ్వులు బెల్లం తీసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. తిన్నట్టు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మీ బాడీకి కావాల్సిన కాల్షియం వస్తుంది. పోనీ కాల్షియం ఒకటే తీసుకున్న తర్వాత మీ బోన్స్ గట్టి పడతాయంటే పడవు, గట్టి పడవు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే బోన్స్లోకి కాల్షియాన్ని పంపించాలంటే విటమిన్ D కావాలి. విటమిన్ D ఏడ దొరుకుతుంది? ఎండలో దొరుకుతుంది. మనము ఎండలోకి వెళ్ళాం. అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, బయటకు వస్తే కార్లు, ఇంకెక్కడ పోతాం? అందులో నిశాచరులు ఉంటారు, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు. వాళ్ళు నైట్ అంతా పనిచేస్తారు, సూర్యుడు రాగానే పడుకుంటారు. ఇంకెప్పుడు బాడీలో విటమిన్ D వస్తుంది? రాదు. పోనీ బాల్కనీ మీదకి వెళ్ళాలి. ఇప్పుడు కొంతమంది అడుగుతారు మమ్మల్ని, సార్ నేను మార్కెటింగ్లో ఉంటాను, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాల్షియం, నేను ఎండలోనే ఉంటాను, మరి నాకు విటమిన్ D ఎందుకు వచ్చింది అని అడుగుతారు. విటమిన్ D deficiency ఎందుకు వచ్చింది అని అడుగుతారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండలో ఉంటావు, కానీ ఎండకి ఎక్స్పోజ్ అయ్యేది ఏంది? బట్టలు.
కానీ మనకు ఎక్స్పోజ్ కావాల్సింది స్కిన్. మీరు ఎప్పుడైతే స్కిన్ని ఎండకి ఎక్స్పోజ్ చేస్తారో స్కిన్ వచ్చి మీ బాడీలో విటమిన్ D తయారు చేస్తుంది, బట్టలు తయారు చేయవు. కాబట్టి ఏం చేస్తారు, బట్టలు తయారు చేస్తే బాగుండేదండి. ఒక 4 బట్టలు బయట వేసేసి ఓ 2 రోజుల తర్వాత వేసుకుంటే బాడీకి విటమిన్ D వస్తే చాలా బాగుండేది. అది కూడా కనిపెడతారేమో రాబోయే రోజుల్లో, చూద్దాం. కాబట్టి మీ బాడీకి స్కిన్ ఎక్స్పోజ్ కావాలి. అందులో ఇక్కడ కూడా కాస్త పార్షియాలిటీ అండి. బ్లాక్ స్కిన్ ఉంటే విటమిన్ D తక్కువ తయారవుద్దంట, కాస్త ఫేర్ స్కిన్ ఉంటే విటమిన్ D ఎక్కువ తయారు చేసుకుంటుందంట. నాకు తెలియదు, నాది కాదు అది, మీరు వేరే విధంగా అనుకోవద్దు, అది వచ్చింది అంతే, రూల్ అది. కాబట్టి బ్లాక్ స్కిన్ ఉన్నోళ్ళు 40 నిమిషాలు కూర్చోవాలి, వైట్ స్కిన్ ఉంటే 30 నిమిషాలు కూర్చోవాలంట ఎండలో. జెంట్స్ అయితే వీప్ ఎక్స్పోజ్ అయ్యి కూర్చోవాలి. ఇంకా లేడీస్ నాకు తెలియదు, మీరు మేనేజ్ చేసుకోండి. కాళ్ళు చేతులు కాస్త పైకి ఉండాలి. ఇప్పుడేమో నైటీలు వేసుకొని తిరిగేస్తున్నారు, ప్లస్ ఫుల్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నారు. ఏదో శారీలు కట్టుకొని తిరిగితే అక్కడెక్కడ ఏదో తగులుద్ది ఎండలో పోతే. ఇప్పుడు ఏమీ తగలట్లేదు, నాకు తెలియదు, అయితే మీరు చూసుకోండి. విటమిన్ D రావాలి. ఓన్లీ విటమిన్ D వచ్చి కాల్షియం వస్తే ఏం సరిపోతుంది? బాడీకి సెలీనియం కావాలి, జింక్ కావాలి. ఇవన్నీ ఇచ్చుకుంటూ కూర్చుంటే ఎప్పుడు మీ బాడీ కాల్షియాన్ని బోన్కి అటాచ్ చేయాలి? ఇవన్నీ కాదు. అందుకే విటమిన్ D tablet తీసుకుంటే బాడీలో కాల్షియం పెరగదు, కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటే బాడీలో కాల్షియం, ఎందుకంటే దాంట్లో ఓన్లీ కాల్షియమే ఉంది, జింకు, సెలీనియం, మెగ్నీషియం లేవు. కానీ మీరు పాలు తీసుకోవడం అంటే వెన్న తీసినటువంటి పాలు తీసుకోవడము, నువ్వులు తీసుకోవడము, ధనియాలు, జీలకర్ర తీసుకుంటే దీంట్లో కాల్షియంతో పాటు మీ బాడీకి కావాల్సినటువంటి జింకు, సెలీనియం, మెగ్నీషియం అవన్నీ దీంట్లో వస్తాయి, ఒక దాంట్లోనే వస్తాయి. కాబట్టి ఈ న్యాచురల్ ప్రోడక్ట్ తీసుకుంటే మీకు వస్తుంది.